Welcome to Vinod Study Circle. మనకు హెచ్డబ్ల్యూ వాళ్ళు మనకు టీఎస్పీఎస్సీ నుంచి ఆన్లైన్ సంబంధించిన మార్క్ టెస్ట్లకు సంబంధించి ఒకటి ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. ఆ ప్రెస్ నోట్లో ఏమని చెప్పేసి అడుగుతుంది అని అంటే, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అని చెప్పేసి మనకు ఇంగ్లీష్లో ఇచ్చింది. నేను తెలుగులో దీన్ని ట్రాన్స్లేషన్ చేసి చెప్తున్నాను. హైదరాబాదు పరీక్షకు ముందు చేయవలసిన మరియు చేయకూడనివి చేయకూడనివి అని చెప్పేసి అభ్యర్థులు సాధన చేయాల్సిన సూచించారు. మార్క్ టెస్ట్ను పూర్తిగా ఉపయోగించి మార్క్ టెస్ట్ లింకు ఇక్కడ ఇచ్చినారు. మనకి ఎవరికన్నా మార్క్ టెస్టులు ఎలా రాయాలని చెప్పేసి ఒకటి మనకు అవగాహన లేకపోతే ఎక్కడ సేవ్ ఉంటుంది, ఎక్కడ నెక్స్ట్ ఉంటుంది, ఎక్కడ మార్క్ అండ్ రివ్యూ ఉంటుంది అని చెప్పేసి ఒకటి మనకు టీజీఎస్పిఎస్సి వెబ్సైట్లో మనకు ఇది ఒక లింక్ ఇచ్చారు. ఆ లింక్లో ఆన్లైన్ వచ్చే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి ముందు పరీక్ష రాయడం కోసము మనకు ఒక లింక్ ఇచ్చారు. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే నేను ఆ వెబ్ నోట్ కూడా సరే నేను మన Vinod Study Circle Telegram ఛానల్లో, ఇంకోటి వాట్సాప్ వాట్సాప్ సంబంధించిన గ్రూపు, రెండు గ్రూప్లో నేను పోస్ట్ చేస్తాను. మన కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడతాను, చూడండి ఒకసారి. ఏంటిది ఏం కదంటే ఈ రెండు సంబంధిత అభ్యర్థి ఏ టైం వరకు పరీక్ష కేంద్రానికి ముందు ఉండాలి, ఆఫ్టర్నూన్ సీజన్లో ఆఫ్టర్నూన్ సీజన్లో ఎప్పుడు గేట్ మూస్తారని చెప్పేసి ఏమేం కావాలని చెప్పేసి అడుగుతున్నారు. ఒకసారి చూసుకున్నట్టయితే అందుబాటులో ఉంది. కమిషన్ వెబ్సైట్కి వచ్చే ముందు పరీక్ష అభ్యర్థి ప్రవేశానికి ముగింపు ఫర్నూన్ కోసం పరీక్ష కేంద్రానికి నైన్ థర్టీ సీజన్ మరియు ఆఫ్టర్నూన్ సీజన్ కోసం టూ పీఎం అభ్యర్థి పరీక్ష రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. గేటు మూసివేత సమయానికి ముందు కేంద్రం అభ్యర్థులు అలక్ష్యం చేయకూడదు. తర్వాత పరీక్ష కేంద్రానికి అనుమతించరు. గేటు మూసివేత సమయం అభ్యర్థి నలుపు నీలిరంగు బంతిని అంటే తీసుకురావాలని చెప్పేసి ball ball pen ball point pen verification కోసం పాయింట్ పెన్ను, హాల్ టికెట్ కనీసం ఒరిజినల్తో ఫోటో ఐడి కార్డు, చెల్లుబాటు అయ్యే గుర్తింపు కార్డు తీసుకురావాలని చెప్పేసి అంటున్నారు. ప్రవేశించడానికి పరీక్ష హాల్లో హాల్ టికెట్ లేని అభ్యర్థులు ఒరిజినల్ ఐడెంటిఫికేషన్ ప్రూఫ్స్ మనకు పరీక్ష కేంద్రానికి తరలిస్తారని చెప్పేసి అంటున్నాడు. టీజీ టీజీపీఎస్సీ ధృవీకరించడానికి అనుమతించే ఫీచర్ మీ గుర్తింపును తనిఖీ కోడ్ ఏదైనా అభ్యర్థి వేషధారణ అభ్యర్థులకు ఏది తీసుకెళ్లడానికి అనుమతి లేదు. సో ఎలక్ట్రానిక్ లేదా ఏదైనా ఇతరుల గాడ్జెట్స్ పెన్నులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ దాన్ని కూడా సరే నేను మీకు ఇంకా మన గ్రూప్లో కూడా సరే నేను దీన్ని ఇస్తాను. అక్కడ ఏంటంటే మెహందీ కానీ సరే అట్లాంటివి ఏది పెట్టుకోవద్దు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే మనకు ఇంకు లాంటివి అలాంటివి చేతికి పెట్టినప్పుడు తమ్ లైన్స్ అంటే తంబు వేయడానికి రాదని చెప్పేసి చెప్తున్నారు. దీన్ని ఈ ఈ న్యూస్ కూడా సరే ఈ అంటే ఈ పీడిఎఫ్ కూడా సరే మన టెలిగ్రామ్ ఛానల్లో తర్వాత వాట్సాప్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. ఇంకొకటి చూసుకున్నట్టయితే మనకు ఇదే సేమ్ ఇదే మనకు ప్రెస్ నోట్ సంబంధించినది ఏదైతే ఉందో అది ఒకటి ఇంగ్లీష్లో కూడా ఉంది. దాన్ని నేను ట్రాన్స్లేట్ చేస్తాను, అది కూడా పెడతాను. Thank you so much for everyone.